Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
ఈ మకర రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలలో అధికంగా అంటే శత్రు రోగ రుణాలని అధిగమించడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. ముఖ్యంగా ఆ నేపథ్యంలో ఈ యొక్క వృత్తికి సంబంధించి దూర ప్రదేశాల్లో ఏదైనా ఆకస్మికమైన అవకాశాలు లాంటివి, ఇంటర్వ్యూలు మొదలైన వాటికి కూడా అవకాశాలు లాంటివి ఎదుర్కొనే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. దాంతోపాటుగా మీ యొక్క తోబుట్టువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క మిత్ర బృందం, స్నేహితుల యొక్క సహకారంతో చక్కటి అవకాశాలని లభ్యమయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అంటే వారి సహకారంతో నూతన వృత్తులకు సంబంధించి కానీ, లేకపోతే ఎంతకీ అవ్వని పని కానీ, అంటే పని అంటే ఏదన్నా ఇప్పటిదాకా ఆగుతూ వచ్చింది, ముఖ్యంగా ఈ యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ, శత్రువులకు సంబంధించిన విషయాల్లో విజయం సాధించే నేపథ్యంలో, పోటీలకు సంబంధించిన విషయాలు, దేనికి సంబంధించిన విషయాల్లోనైనా సరే వారి యొక్క సహకారంతో కూడా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది అధికంగా చేస్తారు.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
ఈ కుంభరాశి వాళ్ళ విషయంలో మీ ఆలోచనలు అనేవి కొంత హృదయాందోళనలాగా, అంటే చేయగలనా లేదా అని చెప్పి కొన్నిసార్లు మీకు మీరే ఆలోచనలు అనేవి అధికంగా చేసుకోవడం, అంటే మీకు సంబంధించిన విషయాల కన్నా కూడా మీ సంతాన వర్గానికి సంబంధించిన విషయాలు కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల మీద కానీ కొంత ఎక్కువ దృష్టి సారించడానికి అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. అంటే వారికి సంబంధించి వారి యొక్క ఎదుగుదలకి సంబంధించి కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో కానీ, ఇది ఎంతవరకు నేను చేయగలను, ఇది ముందుకు వెడుతుందా లేదా అని రకరకాల ఆలోచనలతో కొంత ప్రశాంతత అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉన్నప్పటికీ కూడా సంతానము అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. వారు వారి యొక్క పోటీలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుని ఎక్కువ కృషితో ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించగలరు. విద్య మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఏదైనా పోటీ పరీక్షలు లాంటివి ఏదైనా ఉన్నా కూడా దానికి తగిన విధంగా ప్రిపేర్ అవుతూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరగా మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
ఈ మీన రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే వీలైనంత వరకు మీ యొక్క వృత్తి, కుటుంబం, అంటే మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, గృహ వాతావరణం, మీ యొక్క ఇండివిజువాలిటీ, ఈ మూటికి సంబంధించిన విషయాల మీద ఎట్ టైం కాన్సన్ట్రేషన్ చేసే విషయంలో మీ మీద మీకు శ్రద్ధ తగ్గ పరిస్థితులు లాంటివి, అలాగే మీ ఫోకస్ ఎక్కువ శాతం గృహాని మీద, గృహంలో వాతావరణం, గృహంలోని సభ్యులు అంటే కుటుంబ సభ్యులు, అలాగే ముఖ్యంగా సంతానం వర్గం యొక్క అభివృద్ధి కావచ్చు, వారి ఆరోగ్యం కావచ్చు, మొదలైన వాటి గురించి మీరు ఎక్కువ ఆలోచనలు చేయడానికి ఎక్కువ ఆస్కారం అనేది ఒకటి ఉంది. అలాగే సంతానం యొక్క ఆలోచనలు ముఖ్యంగా వాళ్ళ యొక్క థింకింగ్ లెవెల్స్, వారి యొక్క కమ్యూనికేషను, వారి విద్యాభివృద్ధి మొదలైన వాటి గురించి వాటిని అభివృద్ధి పరచడానికి మీ వంతు మీరు ఎక్కువ దృష్టి కేటాయించడం వల్ల వ్యక్తిగతంగా మీ మీద మీకు శ్రద్ధ కానీ, మీ యొక్క వృత్తి మీద కాన్సన్ట్రేషన్ కానీ కొంత తగ్గి డొమెస్టిక్ అఫైర్స్, ముఖ్యంగా గృహం, గృహ వాతావరణం, గృహంలో వ్యక్తుల మీద శ్రద్ధ పెంచుకోవాల్సిన పరిస్థితులు రావడం.